హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే two most beautiful saree share చేస్తాను. ఫస్ట్ సారీ అయితే మస్తుంది అండి. ఆఫ్ వైట్ కలర్లో వచ్చింది, ఇంచుమించుగా క్రీమ్ కలర్ టైప్లో అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకు brush print pink and blue colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా ప్రెట్టిగా ఉంది. దాని చుట్టూ కూడా మనకు చక్కగా లైక్ కొంచెం షైనీతోని అవుటర్ లైన్ అయితే ఇచ్చేసారు. చూడడానికి అయితే ఎంత క్యూట్గా అంటే అంత క్యూట్గా ఉంది అండి. సారీ అంతా కూడా ఒకే థీమ్తో అయితే వచ్చేస్తుంది. వీటిలో కొన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ సారీ చూసుకున్నట్లయితే మనకు సినోన్ సిల్క్లో ఉంటుంది అండి. నేను అయితే ఫస్ట్ క్వాలిటీ షేర్ చేస్తున్నాను. ఇది అయితే 1600 ప్లస్ పడింది అండి. ఇందులో ఇంకొంచెం తక్కువలో మనకు 800 నుంచి 900 చేంజ్లో కూడా వస్తుంది అనమాట. దీంట్లో ఏంటంటే పళ్ళు ఫుల్గా జరీతోని కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది, దాంట్లో కొంచెం తక్కువగా అనిపిస్తుంది అండి. లిటిల్ బిట్ చేంజెస్ అయితే ఉన్నాయి. అండ్ ఫుల్గా చెక్స్ ప్యాటర్న్. ఇది వచ్చేసి బ్లౌజ్ సెల్ఫ్ కలర్లోనే వచ్చేసి బుటీస్ అయితే ఇచ్చేసారన్నమాట. గోల్డ్ జరీ బుటీ, చిన్న చిన్న బార్డర్ వస్తుంది. సింపుల్గా లుక్ మాత్రం అద్దరిపోయింది. అండ్ బాడీ హగ్గింగ్గా ఉంటుంది అండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో మంచి పార్టీ వేర్కి, ట్రెడిషనల్కి రెండింటికి సెట్ అయిపోతుంది అనమాట. వీటి లింక్స్ అన్ని కూడా మనకు ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది అండి. అక్కడైతే ఈచ్ అండ్ ఎవరీ లింక్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ సారీస్ ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మాత్రం కింద ఛానల్ లింక్ కింద ఉన్న లింక్ ప్రెస్ చేస్తే డైరెక్ట్గా ఫుల్ వీడియో అయితే ఓపెన్ అయిపోతుంది. బాయ్.